జాబిశెట్టి మధుసూదన్ రావు గారు, గంటా శివాజీ గారు, అత్తులూరు వెంకట్రావు గారు, తన్నీటి వెంకటేశ్వర్లు గారు, అమ్మినేని శ్రీహరి గారు. రావాలి, జత రావాలి. ఓకే, జ్ఞాపిక. మొదటి జత పోటీకి రెడీగా ఉన్న యాభై మంది సోదరులు సోదరిమణులంతా కూడా వచ్చి ఈ ప్రదర్శన కార్యక్రమాలను తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా శ్రీ లక్ష్మీ పేరంటాళమ్మ పశు ప్రదర్శన కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు. అది బెదురుతుందండి, ఎవరు ఎక్కడ పెడితే అక్కడ కూర్చోవద్దు, అందరూ కూడా. ఒకటి బెదురుతుంది.
ఏ మొత్తం రికార్డా మీరు వీడియో షార్ట్ ఆహా.
షార్ట్స్.
ఓ
ఎవరి
ఏమండి, తర్వాత మీ దగ్గరకు వచ్చి మీరు బయటకు వెళ్ళండి అంటాం భావ్యం కాదు.
లాస్ట్ ఆర్ఆర్ లాస్ట్ అండి.
బహుమతి దాతలు ఈ కమిటీ సభ్యులు, అదేవిధంగా డొనేట్ చేసిన వారికి మాత్రమే ప్రవేశము. ఆ చైర్స్ ఏర్పాటు చేశారు, అంతేగాని ప్రతి ఒక్కరూ వచ్చి కూర్చుని వాళ్ళు వచ్చాం బయట నుంచి ఉంటున్నారు బహుమతి దాతలు, చాలా ఇబ్బందిగా ఉంది. అది గమనించాలి మీరు ప్రతి ఒక్కరూ కూడా, చాలా తప్పది. బహుమతులు డబ్బులు ఇచ్చిన వారంతా బయట నుంచి ఉంటున్నారు ఖాళీ లేక. ఇతరులు వచ్చి అక్కడ చైర్స్లో కూర్చుంటే వాళ్ళ కమిటీ సభ్యులకు కూడా బాధగా ఉంది. మిమ్మల్ని లేపాలంటే మీరు బాధపడతారు. ముందే ఇక్కడికి రావద్దు అసలు కోర్టులోకి. ఆహ్వానించిన వారు తప్ప ఎవరు రావద్దు.
Thank you అన్న. ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయన్న వీడియోని. డోన్ భాష అన్న.
కొల్లూరి సత్యనారాయణ గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
కుర్చీ
పొందూరు కోటేశ్వరరావు గారిని కూడా ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించే కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా.
తెల్ల బాబు చెప్తాను కదా, చెప్పలేదుగా చెప్పలేదుగా ఏమో వచ్చేవి కూడా ఉంటాయి కదా. లాటరీ తీసేటప్పుడే ముందెత్తి చెబుతారు. లాటరీ తీసేటప్పుడు వచ్చేవి కూడా ఉంటాయి, వచ్చే ఉన్నాయి కూడా లాటరీ తీస్తారు. చెప్పి వచ్చేవాళ్ళు చెప్పేస్తారు.
బాబు వచ్చి కూర్చోవద్దు, మీరు తర్వాత బాధపడొద్దు అన్నారని. ఎందుకంటే బహుమతులు ఇచ్చినటువంటి దాతలు బయట నుంచి ఉంటున్నారు, వచ్చేసి ఇతరులంతా కూడా వచ్చి కూర్చొని కదలట్లా, అది కరెక్ట్ కాదు. ఆ చైర్స్ కూడా బయటకు వద్దు, ఎవరికి కూడా ఒక్క చైర్ కూడా బయటకు వద్దండి.
ఏం చెప్పలేదు.
ఈ విభాగమునకు సమయము ఇరవై నిమిషములు. టీం ఏడుగురు, నాలుగు చిర్నాకులను ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు.
ఇరవై నిమిషాలా?
బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. టీం ఏడుగురు కూడా సమయం పూర్తయ్యే వరకు వారే ఉండాలి. మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు.
ఎవరిది? మేళచరు.
యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఎవరో అడుగు నాలుగు కొన్నారు రోజులు ఎవరో వాటిని కూడా తెచ్చిపెట్టిందిగా.
రోజు బాగా అది వస్తలేదు. ఎప్పుడు రాలేదు అది తీసుకుంటా తీసుకుంటా వెళ్ళే ఉన్నాడు.
బాబు
అయితే మాయే పన్నెండు
పక్కన పాటలు పెట్టి మ్యూట్ పెట్టు.
అసలు కట్టే మాయే. ఇదే మంచిగా నాకు చేతులు కట్టు.
శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో గోగినేని వెంకట కృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, కోసూరు, మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. న్యూ కేటగిరీ విభాగంలో మొట్టమొదటి జతగా, రెండవ జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఈ విభాగమునకు సమయము ఇరవై నిమిషములు.
ఎంత వదిలే
ఈరోజు ఎనిమిది జతలు పోటీలో ఉన్నాయి.
అదంటే పెద్ద ఏమో వచ్చినాయేమో వాళ్ళు చెప్పిన రావచ్చు.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కాకర్ల సురేష్ గారు, కోసూరు, మోమండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు రెడీగా ఉండాలి.
మూట ఒకటి ఉండాలా? అవి అలా మూట ఉంది. చిన్న లాంకేసినప్పుడు మూట లాంచ్ వస్తే
కాకర్ల సురేష్ గారు, కోసూరు, మోమండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
యా లేకపోతే నాకు మేము ఏం చేస్తాం?
శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో గోగినేని వెంకటకృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, కోసూరు, మోమండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. న్యూ కేటగిరీ విభాగంలో మొట్టమొదటి జతగా కాకర్ల సురేష్ గారు, కోసూరు, మోమండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కాకర్ల సురేష్ గారు, నా కోసూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ గారు, కోసూరు, మోమండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
కూర్చుంటా రా బాబు రా. మీ కోసం కూర్చున్నా గ్లాస్ మంచి ఇస్తే గారు మంచి ఏం కింద కూర్చో.
కాకర్ల సురేష్ గారు, కోసూరు, మోమండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. న్యూ కేటగిరీ విభాగంలో మొట్టమొదటి జతగా
లేపాల్సిందే బాబా. మాది అదే వాళ్ళకుందండి కాదని.
శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ గారు, కోసూరు, మోమండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అన్నా అన్నా
ఆడ మేము కొర్ర ఏర్పడితే కేకైతే
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కాకర్ల సురేష్ గారు, కోసూరు, మోమండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
భలే అని చెప్పి పేరు చెప్తున్నాను
కోసూరు, మోమండలం, కృష్ణా జిల్లా. శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ గారు, కోసూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు రెడీగా ఉండాలి. షేక్ బడే గారు, పురుషోత్తపట్నం. ఆ తదుపరి మూడవ జతగా దేవుని సిటీకి ఎవరు రాలేదండి. నాలుగో జత వారు అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, పెద్దపులిపాక, చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కొలుసు రఘురామ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఏం కాదు పని మనకి ఏమైంది? ఎవరో అదే ఎకరా బచ్చి మరి కాపాడుతూనే ఉంటారు పని అవసరం పని దగ్గర లేదు లేండి లేండి
కాకర్ల సురేష్ గారు, నా కోసూరు, మోమండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆడ బాగానే ఉంది అమెరికా రోజు అంటే
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కాకర్ల సురేష్ గారు, కోసూరు, మోమండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గురు కొద్ది లోనకేసుకోరు, కొద్దిగా కొద్దిగా లోనకేసుకోరి.
పదిహేడు పదిహేను వీడు పదిహేను మూడు రోజులే.
శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో గోగినేని వెంకటకృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, కోసూరు, మోమండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ లక్ష్మీ పేరంటాళ్ళ అమ్మవారి దేవస్థానానికి కన్నీటి సీతారామయ్య గారు, సీతయ్య గారు, తిరుపతమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటేశ్వరరావు గారు, లింగాలపాడు వారు బండను బహుకరించారు.
కాదు, మిమ్మల్ని పెట్టడానికి అసలు మేము అది అది
ఈ విభాగమునకు సమయము ఇరవై నిమిషములు.
వద్దే కానీ నేను చెప్పేది పదమూడు వేలు పెట్టాను. రేపు రాదా
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కాకర్ల సురేష్ గారు, కోసూరు మోమండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. మీ జత బయలుదేరి రావాలి, రెడీగా ఉండాలి.
అటే పంపండి, మన కుర్చీలు వచ్చినాయి పండి.
కాకర్ల సురేష్ గారు, కోసూరు మోమండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పది నిమిషముల ఉన్నది, పది నిమిషముల ఉన్నది. కోసూరు మోమండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో గోగినేని వెంకట కృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, కోసూరు మోమండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
పేర్లు పెట్టు. వస్తాను, ఏమంటాడు?
రావాలి మీ జత.
వస్తాడు.
రేపు జూనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు మధ్యాహ్నం ఒంటి గంటకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రేపు సాయంత్రం ఐదు గంటల నుండి జూనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
గోగినేని వెంకట కృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, కోసూరు మోమండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కాకర్ల సురేష్ గారు, కోసూరు మోమండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కాకర్ల సురేష్ గారు, కోసూరు మోమండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ గారు, కోసూరు మోమండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. గోగినేని వెంకట కృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు కోసూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. షేక్ బడే గారు పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. తీసుకురావాలి మీ జతం, త్వరగా రావాలి. కాకర్ల సురేష్ గారు కోసూరు మోమండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములో ఉన్నది, ఐదు నిమిషములో ఉన్నది.
దీనికి ఎక్కువ తెంగారు పడి ఆడిపోతాయి.
శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ గారు కోసూరు మోమండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మొట్టమొదటి జతగా న్యూ కేటగిరీ విభాగంలో.
నేను పోయింది తెసడానికి వచ్చిన దాకా నా కొడుకు ఆరస్తున్నా ఏ
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగు నిమిషములు ఉన్నది, నాలుగు నిమిషములు ఉన్నది. కాకర్ల సురేష్ గారు కోసూరు మోమండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇసిరాడు ఇదే
మోవ మోమండలం మోమండలం కృష్ణా జిల్లా.
అసలు మేము వచ్చినప్పుడు కూడా అడిగాం ఓకే.
కర్రతో పడవకూడదు, కొట్టకూడదు బాబా. అక్కడ తప్పుకోవాలి మీరు. ఫెన్సింగ్ లోపలికి రావద్దని చెప్పాం పెద్దవాళ్ళు. తన్నినా పొడిసినా చిన్నాకొలు తగిలినా జత యజమానికి కానీ కమిటీ వారికి కానీ ఎలాంటి సంబంధం లేదు. మూడు నిమిషములు ఉన్నది.
శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ గారు, నాదే కోసూరు మోమండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు రెడీగా ఉండాలి. రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కాకర్ల సురేష్ గారు, కోసూరు మోమండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. షేక్ పడే గారు, పురుషోత్తపట్నం రావాలి మీ జత. సురేష్ గారు ఒక్క నిమిషము ఉన్నది. కాకర్ల సురేష్ గారు, నాది కోసూరు మోమండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ గారు.
అవన్నీ ఏముండవు ఇక.
ముప్పై సెకండ్లు ఉన్నది. కాకర్ల సురేష్ గారు, కోసూరు మోమండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బహుమతి దాతలందరినీ కూడా ప్రాంగణంలోనికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. సమయము పూర్తయినది.
మరి అంతే.
టేప్ తీసుకురయ్యా. ట్రాక్టర్ రావాలి వెంకటేశ్వరరావు. బాబా ఎదురుగా తప్పుకోండి. శ్రీ పృథ్వేశ్వర స్వామి ఆశీస్సులతో గోగినేని వెంకటకృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, క్రోసూరు, మోమండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఆరు వందల ఇరవై ఏడు అడుగుల ఏడు అంగుళములు. రెండు వేల ఆరు వందల ఇరవై ఏడు అడుగుల ఏడు అంగుళములు. బహుమతి దాతలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.